హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జోగమ్మ ఇంటికి అలా వస్తూ ఉంటుంది. అలా రోడ్డు మీద వస్తూ ఉన్నప్పుడు సడన్గా ఆర్య వాళ్ళ ఇంటి దగ్గరికి రాగానే ఇంటి వైపు చూస్తుంది. చూసి ఒక్కసారిగా కళ్ళు మూసుకొని ఒక్కసారి అను ఆర్యని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా చనిపోవటం, తర్వాత జలంధర్ వాళ్ళని చంపటం, అదంతా ఇంటి గురించి మొత్తం వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు, ఎంత గొప్ప ప్రేమికులో అదంతా గుర్తు తెచ్చుకొని ఇంట్లోకి వెళ్తుంది. అలా వెళ్ళేసరికి జెండే ఎదురవుతాడు. ఉదో ఉదో ఎల్లమ్మ తల్లి, ఉదో ఉదో అని అంటూ ఉండగానే అప్పుడు జెండే చూసి జోగమ్మ అని అంటూ నమస్కారం చేసుకుని రండి జోగమ్మ రండి అని అంటూ లోపలికి తీసుకువెళ్ళి అలా కూర్చోమని చెప్తాడు. జోగమ్మ కిందే కూర్చుంటుంది. ఇక అప్పుడే అలా అక్కి అబ్బాయి ఇద్దరు పైనుంచి అలా వస్తూ ఉంటారు. ఇక అక్కి అబ్బాయి రాగానే ఇలా వాళ్ళిద్దరు చూసి ఎవరు ఫ్రెండ్ ఇత ఈ అమ్మ ఎవరు ఫ్రెండ్ ఈమె అని చెప్పి అడుగుతారు. అలా అడిగేసరికి అప్పుడే జెండే ఇలా అంటాడు, ఈమె జోగమ్మ మన ఫ్యామిలీకి దగ్గర మనిషి అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఆమె దగ్గర మీరు ఆశీర్వాదం తీసుకోండి అని అంటే సరే అని అక్కి అబ్బాయి ఇద్దరు కూడా దండం పెట్టుకుంటారు.
చాలా
అప్పుడు ఆశీర్వదించి ఇలా అంటూ ఉంటుంది, దూరం అయిపోయిన బంధాలు అనుకున్న దూరం అయిపోయాయి అనుకున్న బంధాలు మళ్ళీ దగ్గరయ్యాయి, ఇంకా మళ్ళీ కలిసే చా కలిసే అవకాశం కూడా వచ్చింది అని అంటూ చెప్తుంది. ఇంకా అలాగే కొన్ని దగ్గరగా ఉన్న బంధాలు అవి మంచివా చెడ్డవా, ముసుగు వేసుకుని కప్పుకొని ఉన్నవా అని కూడా తెలుసుకోవాలి మీరు అని అంటూ చెప్తూ ఉంటుంది. ముసుగు వేసుకొని మన చుట్టే శత్రువులు కూడా ఉంటారు మంచితనంలో నటిస్తూ, అలాంటి వాళ్ళని మీరు గుర్తించాలి అని అంటూ చెప్తూ ఉంటుంది. అంతేకాదు ఇక దూరం అయిపోయిన బంధాలు ఇంకా ఆత్మ మళ్ళీ వేరే శరీరాలని ధరించి మళ్ళీ జన్మిస్తుంది. అంతే, ఇంకా వాటిని మనం ఎప్పుడూ దుష్ప్రభావం చూపకూడదు, మనం ఎప్పుడు వాటితో పోవాలి అని అంటూ ఇంకా వాటిని వెతుక్కుంటూ మనం వెళ్ళకూడదు. సందర్భాన్ని బట్టి సమయాన్ని బట్టి అవే బయటికి వస్తాయి, ఆ బంధాలు కలిసిపోతాయి. అంతేకాని మనమే కావాలని వాటిని ఏర్పరచుకోకూడదు అని అంటూ చెప్తూ ఇంకా అక్కడి నుంచి జోగమ్మ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కి అబ్బాయి ఇలా అంటారు, ఫ్రెండ్ తను ఏం చెప్పిందో మాకైతే ఏమీ అర్థం కాలేదు అంటే తన మాటలు అలాగే ఉంటాయిలే, కానీ మీరు ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు వెళ్ళండి అని చెప్తాడు. అప్పుడే జెండే సరే అని చెప్పేసి అలా బయటికి తొందరగా జోగమ్మ దగ్గరికి వచ్చేస్తాడు. జోగమ్మ అని అనగానే జోగమ్మ వెనక్కి తిరిగి చూస్తుంది. మీరు ఏదో చెప్పాలనుకున్నారు కానీ పిల్లలు ఉన్నారు కదా చెప్పకుండా ఆగిపోయారు, ఏంటో చెప్పండి అని అంటే ఇంకా రాకేష్ని కూడా అంతకుముందు అక్కి అబ్బాయి దగ్గర ఉన్నప్పుడు గుర్తు తెచ్చుకుంటుంది. రాకేష్ వాళ్ళ శత్రువు కదా, అదంతా గుర్తు తెచ్చుకొని ఇలా అంటూ ఉంటుంది, శత్రువులు ఎక్కడో లేరు, చచ్చిపోయిన ఆత్మ మళ్ళీ బ్రతికొచ్చి లేదా వంశంలో ఎవరో ఒకరు వచ్చి మళ్ళీ శత్రువులాగా వెంటాడబోతున్నారు. అంతేకాదు మళ్ళీ ఆత్మలు మళ్ళీ ఆ ప్రేమ మళ్ళీ చిగురించి మళ్ళీ పుట్టి అదంతా జరిగే క్రమంలో మీరు మధ్యలో వచ్చి వాటిని పరిచయాలు చేసుకొని మళ్ళీ వాటిని ఇబ్బంది పెట్టకూడదు. ఎవరు ఏ సమయంలో ఎలా జన్మించారో ఇంకా ఎలా కలవాలో వాళ్ళకే తెలుసు. ఆ సమయం అది వచ్చేస్తుంది. అప్పటిదాకా మీరు ఎదురు చూడాలి, కానీ మీరే ముందుగా కలుపుకోవాలని చూడకూడదు అని జెండేకి చెప్పి వెళ్ళిపోతుంది. ఇక అంటే అప్పుడు జెండే ఆలోచిస్తూ ఉంటాడు. సడన్గా యాదగిరి వస్తాడు. యాదగిరి వచ్చేటప్పటికి జెండే కంగారు పడుతూ కనిపిస్తాడు. ఏంటి సార్ ఏమైంది, ఎందుకు సార్ కంగారు పడుతున్నారు, మిమ్మల్ని చూస్తుంటే కంగారుగా కనిపిస్తున్నారు అని అంటే అప్పుడు జెండే అడిగిన జెండే ఇలా అంటాడు, ఇప్పుడే జోగమ్మ వచ్చిపోయింది, దానికోసమే కంగారు పడుతున్నా అంటే ఏం చెప్పింది సార్ అని అంటూ యాదగిరి అడిగితే ఏం లేదు, కొన్ని అదే మళ్ళీ పుట్టారు అని ఆర్య అను గురించే మాట్లాడినట్టుగా అనిపించింది. వాళ్ళని అప్పుడప్పుడే కలుపుకోకూడదు అని చెప్పింది. అలాగే శత్రువులు కూడా మళ్ళీ పుట్టారు అన్నట్టుగా మాట్లాడింది. వాళ్ళు ఎవరో మనం కనుక్కోవాలి, వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండమని కూడా చెప్పింది అని అంటూ ఇదంతా చెప్తూ ఉంటాడు. అందుకే ఈ విషయాల గురించి ఆలోచిస్తూ కంగారు పడుతున్నాను అని అంటే సారు మేడం గురించి మీరు కంగారు పడుతున్నారా అని అంటూ ఉంటే ఇప్పుడే బంధాలని కలుపుకోకూడదు, మనమే వాటిని ఇలా పరిచయం చేయకూడదు అన్నట్టుగా మాట్లాడింది. అందుకని ఇప్పుడు అక్కి అభయ్ వాళ్ళకి ఇంకా అను ఆర్య గురించి తెలియకూడదు అని అంటూ సండే చెప్తాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు యాదగిరి, మరి ఎలా రేపు వాళ్ళకి బిజినెస్ అప్పగించి ఈవెంట్ చేసి ఆ ఈవెంట్ కూడా వీళ్ళ చేతికి అప్పగించారు కదా యాదగిరి అంటాడు.
అని
అలా అనేసరికి జెండే అంటాడు, అవును కానీ దాన్ని ఎలాగైనా ఆపాలి. అసలు నాకు రాకేష్ విషయంలో కూడా చాలా అనుమానంగా ఉంది. అంతేకాదు ఇప్పుడే అక్కి అభయ్కి ఆ బిజినెస్ బాధ్యతలు అప్పగించకూడదు అని అనుకుంటున్నాను అని జెండే అంటే అదేంటి ఆ విషయం గురించి వాళ్ళతో కానీ అలాగే అందరికీ కూడా చెప్పేశారు కదా, మరి ఇప్పుడు ఆపితే ఎలా అని అంటూ యాదగిరి అంటాడు. అందరూ ఏమనుకుంటారో అంటే ఎవరు ఏమీ అనుకోరు, అక్కి అభయ్ కూడా అర్థం చేసుకుంటారు, నేను ఏం చేసినా వాళ్ళకి కరెక్టే అనిపిస్తుంది, అందుకనే ఇప్పుడే ఈ విషయం గురించి ఆపాలి అనుకుంటున్నాను అని జెండే అంటాడు. అలా అంటే అయితే మరి ఈ అను ఆర్య సార్ కోసం ఇప్పుడు ఏం చేస్తారు అని అంటూ యాదగిరి అడిగితే అదే ఆలోచిస్తున్నాను, వాళ్ళని ఎలా ఆపాలి అని ఆలోచిస్తున్నాను. కానీ రాకేష్ అనాథ అంటున్నాడు, అనాథ కాదు వాడు ఏంటో ఎవరో తెలుసుకోవాలి నేను అని ఆలోచిస్తూ ఉంటాడు. అలాగే ఆ తర్వాత ఆర్య అను వాళ్ళని ఇంకా ఇప్పటికే అక్కి అబ్బాయికి చూపించొద్దు అనేసి అలా మాట్లాడుకుని యాదగిరి వెళ్ళిపోయాక జెండే చాలా టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటాడు. రాకేష్ ఎవడు, వాడు మాత్రం అనాథ కాదు, వాడు ఏదో చెప్తున్నాడు అబద్ధం, వాడు దాస్తున్నాడు, వాడు ఏం దాస్తున్నాడో తెలుసుకోవాలి అని జెండే అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత అను ఆర్య ఇంకా అను ఇంటి దగ్గర వాళ్ళ చెల్లెళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ చెల్లెలు ఇద్దరు మొహం ఇలా పెట్టుకొని ఉంటారు. అప్పుడు అను అంటుంది, ఏంటే ఎందుకు అలా పెట్టుకున్నారు, ఊర్లో వాళ్ళందరూ ఏదేదో అనుకుంటున్నారనా, మీరేం ఫీల్ అవ్వకండి, వాళ్ళు ఎవరేమనుకుంటే మనకేంటి అని అంటూ అను అంటుంది. ఇలా అంటూ ఉంటుంది. వాళ్ళంటే పిచ్చిగా అలా వాగుకుంటారు, వాళ్ళు నేను ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను అని వాళ్ళు ఏమైనా అనుకుని మనం ఎందుకు పట్టించుకోవాలి అని అంటే అక్క మేము దాని గురించి కాదు అంటే ఆ శంకర్ గారి వాళ్ళని ఇంట్లో నుంచి పంపించానా, పోతే పోనీలే వాళ్ళ గురించి మనకెందుకు అని అంటే అబ్బా అక్క మేమంతా దానికోసం బాధపడట్లేదు అని అంటే మరి ఇంకెందుకే అంటే చాలా ఆకలిగా ఉందక్క, అందుకే మేము ఇబ్బంది పడుతున్నాం, నీకేమో అర్థం కావట్లేదు అని అంటే దానికి ఎందుకు, ఆకలేస్తే వండుకొని తినొచ్చు కదా, పొండి వంట చేయండి అని అను అనగానే లేదక్క మనకి గ్యాస్ లేదు అని అంటే అవునా గ్యాస్ అయిపోయిందా అని అంటే అవును అయిపోయిందంటే ఉండండి ఇప్పుడే బుక్ చేస్తాను అంటే అది ఇప్పుడు నువ్వు బుక్ చేస్తే ఏ రెండు రోజులకు వస్తుంది, ఇప్పుడు అప్పుడే రాదు కదా అని అంటూ చెప్పగానే మరి ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ ఉంటే అయితే శంకర్ వాళ్ళని అడుగుదామా అని వంట కోసం అని శ్రావణి అంటే వాళ్ళని ఎందుకే అడగటం, వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు, నోరు మూసుకొని ఉండండి అని అంటే మరి ఏం చేద్దాం అక్క, ఇప్పుడు ఏం చేద్దాం, మరి ఆకలిగా ఉంది కదా అని అంటే అప్పుడు అను అంటుంది సరే ఉండండి అసలు మీరు ఏమనుకుంటున్నారే అని అంటే మాకు బయట నుంచి అన్న తెప్పించక్క ప్లీజ్ అని అంటే సరేలే తెప్పిస్తాను ఇప్పుడే ఆర్డర్ పెడతాను అని మళ్ళీ ఆలోచిస్తూ ఉంటుంది. మళ్ళీ ఏం ఆలోచిస్తున్నావక్క అని అంటే అయితే దేంట్లో మనకి తక్కువ రేట్లో దొరుకుతుంది, దేంట్లో మనకి షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా వస్తుంది, అదంతా ఆలోచిస్తున్నా అని అంటే అక్క నువ్వు అవన్నీ ఆలోచించే వరకు ఆకలి వచ్చి పోయి చచ్చిపోతాం అక్క మేము అని అనేసరికి అప్పుడే అను అంటుంది అబ్బబ్బా మీతో ఇదే గోల, ఆగండి నేను చేస్తాను, ఎవరెవరికి ఏం కావాలో చెప్పండి అని అంటే నాకు ఫ్రాన్స్ బిర్యానీ కావాలక్క అని సంధ్య, నాకు చికెన్ బిర్యానీ కావాలని తను, అలాగే తినకేమో పులావ్, అలాగే అక్క ఐస్ క్రీమ్ కూడా చెప్పక్క అని అంటూ ఉంటే అబ్బబ్బా ఇవన్నీ తింటే ఉంటారవే పొట్టలు పగిలిపోవు అని అంటూ అను అంటే ఏం కదక్క ఎప్పుడో ఒకసారి కదా ఫ్రాన్స్ చికెను ఇవన్నీ రోజు అదే కదక్క అని అంటే సరే అని చెప్పి ఇంకా బుక్ చేస్తుంది. అమ్మో ఈ బిల్లుతో మనం నెల మొత్తం తినొచ్చే, వద్దు ఇది క్యాన్సిల్ చేస్తాను అంటే అక్క ప్లీజ్ ఏ నీకు దండం పెడతాను తెప్పించక్క ప్లీజ్ ప్లీజ్ అని అంటే సరేలే చేస్తాను అనేసి ఇంకా ఆర్డర్ పెట్టేస్తుంది. పెట్టేసి ఇంకా అప్పటిదాకా మనం ఫోన్లో మూవీ చూద్దాం అనేసి ఫోన్లో మూవీ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడ ఆర్య ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వస్తూ ఉంటాడు. అప్పుడు అను వెళ్ళి గేట్ దగ్గర కొద్దిసేపు నేను చూసొస్తానే ఆర్డర్ వచ్చిందేమో అనేసి అలా వచ్చి నిలబడుతుంది. ఇంకా అలా గేట్ దగ్గర నిలబడి బయటికి చూస్తూ ఉంటుంది అను. అప్పుడే ఆర్య అలా బయట నుంచి వస్తూ సడన్గా అనుని చూసి ఏంటి మన కోసం ఎదురు చూస్తుందా అని అనుకుంటాడు. ఎవరి కోసమో ఏంటోలే ఎందుకు మనకి అని అనుకుని అనుని పట్టించుకోకుండా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోవటం వెళ్ళిపోవటమే అను వాళ్ళ ఇంట్లోకే వెళ్తాడు. అలా వెళ్ళి డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడ చూస్తూ ఉంటాడు. ఏంటి ఏం వంటలు లేవేంటి, తమ్ముళ్ళు ఏం వండలేదనుకుంటా అని అనుకుంటూ కిచెన్లో చెక్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ అను వచ్చి అక్కడ కూర్చుంటుంది. ఇంకా రాలేడే వాడు కొరియర్ వాడు అనేసి వచ్చి కూర్చుంటుంది. అప్పుడు ఆర్య ఆ గిన్నెలన్నీ చూసి ఛా ఏం వండలేదు కదా అనుకుని మళ్ళీ రిటర్న్ అలా బయటికి వెళ్ళిపోతాడు. ఆర్య రావటం చూడరు వాళ్ళు, వెళ్ళిపోవటం చూడరు. అలా ఆర్య మళ్ళీ బయటికి వెళ్ళగానే కొరియర్ వాడు వస్తాడు. వచ్చేసి సార్ ఈ ఇంటి నెంబర్ ఇదేనా అని అంటూ చెప్తాడు. చెప్తే ఇదంతా పక్కన పెట్టు, నెంబర్ అయితే ఇదే, అడ్రస్ అంతా అదంతా వదిలే, ఇంటి నెంబర్ ఇదే ఏంటి అని అంటూ ఆర్య అంటాడు. ఇక ఫుడ్ పార్సల్ వచ్చింది సార్ అని అంటూ చెప్పేసరికి ఫుడ్ పార్సలా, అయితే తమ్ముళ్ళు చేసుంటారు, వంట చేయలేదు కదా నా కోసం చేసుంటారు అనుకొని ఈ ఇంటి నెంబర్ ఇదే, మేము ఇక్కడే ఇచ్చేసే అని అంటూ తీసుకుంటాడు ఆర్య. అది తీసుకొని ఇంకా లోపలికి ఇంకా అను వాళ్ళు అక్కడే కూర్చుంటే తను మాత్రం లోపలికి కిచెన్లోకి వెళ్ళిపోతాడు.
అను వాళ్ళ చెల్లెలు.
మళ్ళీ ఇలా అంటూ ఉంటారు, అక్క ఫుడ్ ట్రాక్ చూస్తే ఫుడ్ డెలివరీ అయినట్టుగా చూపిస్తుంది అక్క అంటే, అలా ఎలా డెలివరీ అవుతుంది, మనం ఇక్కడే కదా ఉన్నాం అంటే, అవునక్క మనం ఇక్కడే ఉన్నాం కానీ ఎవరో తీసుకొని ఉంటారు బయట, చూద్దాం పదా అనేసి ముగ్గురు లేచి బయటికి వెళ్ళిపోతారు. ఆర్య కిచెన్లో ప్లేట్స్ అన్నీ తీసుకొని వచ్చి అక్కడ కూర్చుంటాడు. కూర్చొని ఓపెన్ వీళ్ళు ఎక్కడ పోయారు అని అక్కడ అను వాళ్ళని చూస్తాడు. చూసి పోతే పోనీలే నాకెందుకు అనుకొని ఇంకా అక్కడ కూర్చొని అన్నీ ఓపెన్ చేసి చూస్తాడు. ఆ చికెన్ బిర్యానీ, ఫ్రాన్స్ బిర్యానీ, పులావ్, ఐస్ క్రీమ్లు కూడా. అబ్బబ్బా నా తమ్ముళ్ళకి నేనంటే ఎంత ప్రేమో చూడు, నా కోసం ఇవన్నీ చేశారు, మూడు పెట్టారు అంటే వాళ్ళిద్దరు కూడా తింటారనుకుంటా అనేసి ఇంకా అన్నీ పెట్టుకొని ఆర్య తింటూ ఉంటాడు. ఇక అను వాళ్ళు బయట ఎదురు చూస్తూ ఉంటారు, అదేంటి ఫుడ్ రాలేదేంటి అని చూస్తూ ఉంటారు. ఇక అంతలో ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు కూడా వచ్చేస్తారు ఇంట్లోకి. అప్పుడు వాళ్ళు వెనక నుంచి చూసి, రేయ్ అన్నయ్య మన కోసం బయట నుంచి తెప్పించినట్టున్నాడు రా చూడు అని అంటే, అవునరా బయట నుంచి తెప్పించినట్టున్నాడు, అన్నయ్యకి మనమంటే ఎంత ప్రేమో, పద చూద్దాం అనేసి అలా వచ్చేసరికి, రేయ్ వచ్చారా, రండి రండి కూర్చోండి అని అంటూ కూర్చోమని చెప్తాడు. కూర్చోమనగానే ఇక అన్నయ్య నీకు మేమంటే ఎంత ప్రేమ అని అంటే, నాకు కూడా తెలుసురా మీకు నేనంటే చాలా ఇష్టం అని, అందుకే కదా ఇవన్నీ, తినండి తినండి అని అంటూ ముగ్గురు పెట్టుకుని తింటూనే ఉంటారు. ఆ స్మెల్ బయటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది శ్రావణి, అక్క అసలు ఈ ఫుడ్ ఎవరు తీసుకుని ఉంటారు, అసలు నాకైతే అనిపిస్తుంది స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది అక్క, ఆ స్మెల్ అంటే తినాలనిపించినందుకేమో స్మెల్ వస్తుంది, ఎక్కడి నుంచో వచ్చినట్టుగా ఆ తిన్నట్టుగా అనిపిస్తుంది నాకు అని అంటూ ఉంటుంది. నాకు కూడా అలాగే అనిపిస్తుంది, నా చికెన్ అయితే ఎవరో తిన్నట్టుగా అనిపిస్తుంది అని అంటూ శ్రావణి అంటే, ఇంకా శ్రావణికి ఇష్టపడుతూ ఉంటాడు కదా ఆర్య తమ్ముడు, వాడు ఇలా అంటూ ఉంటాడు, వావ్ సూపర్ చికెన్ అని అంటూ ఉంటాడు. సంధ్య అంటుంది, నా ఫ్రాన్స్ అయితే ఎవరు తింటున్నారో ఏమో అనిపిస్తుంది అంటే, నీ ఫ్రాన్స్ సూపర్ సూపర్గా ఉన్నాయి, నోట్లో ఇలా వేసుకుంటే జారిపోతుంది అని అంటాడు. అలా ఇంకా అను అంటుంది, నా పులావ్ నా పులావ్ ఎవరు తింటున్నారో ఏంటో అని ఎలా మిస్ అవుతున్నాను అనిపిస్తుంది నాకు అని అంటూ ఉంటే, ఈ పులావ్ అయితే సూపర్ ఉందిరా అని ఆర్య అంటూ ఉంటాడు. వీళ్ళు ఇలా లోపల తింటూ ఉంటే వాళ్ళు బయట ఉండి అలా ఊహించుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.